Audio Jungle.
కానీ మేము జనానికి నచ్చలా, ప్రజలకు నచ్చలా. మేము మంచి చేసాం అనుకున్నాం, అది వాళ్ళకి మంచి అనిపించలా. ఇంకా ఏదో కోరుకున్నారు, రాజధానిలో లేకపోతే కొన్ని వ్యక్తిగత దోషంలో ఇటువంటి కొన్ని జరిగినాయి. వాటి మూలంగా వ్యతిరేకించారు, దాని ప్రచారం ఎక్కువ చేయగలిగారు. దాంతోపాటు నాలుగు వేలు పెన్షన్, దాన్ని మూడు వేలు పెంచి ఏడు వేలు ఇవ్వటం, ఇవన్నీ ఉండేవి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అదేదో భూములు లాక్కుంటున్నారని పెద్దగా వాళ్ళ దగ్గర మీడియా ఉండటం మూలంగా మాకు అర్థమయ్యే లోపలే జనానికి ఇంజెక్ట్ చేసి ఇవాళ అధికారం చేపట్టారు. దాన్ని సక్రమంగా చేయమని అడుగుతున్నాం మేము. అంతేగాని ఇవాళ కేసులు పెడతాం, ప్రతివాడి మీద దౌర్జన్యంగా మాట్లాడటం, వాళ్ళ మీదకి వెళ్ళిపోవడం, ఎవడు మాట్లాడినా ఊరుకొని చెప్పడం, నిజాలు బయట పెడతానంటే పెట్టండి నిజాలు, ఎవడున్నా నిజాలు బయట పెడుతున్నా అన్నావా ఏంటి? నిజాలు బయట పెట్టుకోవడం దాయటం దేనికి? మీరు కూడా దొంగ పనులు చేస్తాంటే దాయండి. మేము నాగాయ తిప్పలో ఒక స్కూల్కి గ్రౌండ్కి మట్టి తోలుతుంటే మీరు అడ్డం పడ్డారు, తోలడానికి వీల్లేదన్నారు. ఇవాళ మీరు చేసే పనులు ఏంటి? ఎక్కడ పడితే అక్కడ విచ్చల విడిగా ట్రాక్టర్లు తిరుగుతున్నాయి. మీ వల్ల కాలేదు, మా వల్ల అవుతుంది చూసుకోమని చెప్పి ఏళ్ళేస్తున్నారు, కేకలు పెడుతున్నారు. ఇంకో పక్కనే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా పరిపాలన జరగాలి, ఎవరిని ఉపేక్షించను అంటాడు. జరిగేదంతా అవగతలు. మొన్న అక్కడ బసవడు వాళ్ళు పట్టుకుంది ఎవరిని? పేకాట వాళ్ళనే, కోడి పందాల వాళ్ళనే కదా. రోజు జరగట్లేదా? ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి కదా. ఏ పోలీస్ స్టేషన్లో ఎవరు తెలియదు. మేము ఇట్లాగే జరిగినాయా? అవన్నీ జనం ఆలోచించుకుంటారు, జనం అర్థం అర్థమవుతుంది. మమ్మల్ని కాదనుకున్నారు, ఏదో మేము మంచి చేయలేకపోయాం అనుకుంటున్నారు జనానికి. ఇవాళ మీరు ఏం మంచి చేస్తారో జనం కూడా ఆలోచించుకుంటారు. ఆలోచించుకున్నట్టుగా చెబుతాం, కాస్త జనం మధ్యలోకి వెళ్తాం. మళ్ళీ ఏదైనా మంచి చేయడం కోసం, జనానికి మంచి చేయడం కోసం వాళ్ళు తరుపుంటాం మేము. దాంతోపాటు ఇవాళ రాష్ట్రం అంతా అనేక రకాల మాట్లాడితే పోలవరం నాశనం అయిపోయింది అంటారు. అసలు పోలవరం ప్రసక్తే లేదు చంద్రబాబు నాయుడు దగ్గర. కానీ ఏ రోజుని ఆయన పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతకు ముందు ఆ పోలవరం సంగతి ఎక్కడా మాట్లాడలేదు. ఆ పోలవరం సంగతి ఇప్పుడు ప్రసక్తే లేదు. అది పోలవరం అనేది రాజశేఖర రెడ్డి గారు చాలామంది శంకుస్థాపన చేశారు. అది శంకుస్థాపనతోనే మిగిలిపోయింది, స్టోన్తో ఫౌండేషన్ స్టోన్తోనే మిగిలిపోయింది. అది ముందుకెళ్ళి పాకుండా రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫౌండేషన్ స్టోన్ వేసి ముందే ఎక్కడైతే ఆ నీళ్ళు ఎటు నడవాలో అటు కాలువలు తవ్వుకుంటూ వెళ్తే అది జలయజ్ఞం కాదు ధనయజ్ఞం అని అలర్ట్ చేసింది ఇప్పుడున్న ప్రభుత్వం. నానా అలర్ట్ చేశారు. ఇవాళ వచ్చి అనేక రకాలుగా మాట్లాడతారు. అసలు పోయినసారి పట్టిసీమను నిర్లక్ష్యం చేశారంట. పట్టిసీమను నిర్లక్ష్యం చేయటం కాదు, చివరి వరకు పట్టిసీమ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలం పాటు పట్టిసీమతో అవసరం లేకోకుండా ఈ రాష్ట్రంలో నీళ్ళు వచ్చినాయి, చేలుకి అందినాయి. చివరిలో కొద్ది టైము మాత్రం కావాల్సి వచ్చినాయి. అప్పుడు కూడా ఇరవై రెండు పంపులు ఆడినాయి. ఒక ఒక పంపుకి రెండు పంపులకు రిపేర్ ఉంది. దానికి జర్మనీ నుంచి దానికి కావాల్సిన స్పేర్స్ రావాలా రాలా, అంతే తప్ప దాన్ని నాశనం చేశారు. ఇవాళ వచ్చి మేము ఎలగబెట్టాము, ఎలగబెడతాం కాదు, గొడ్డు వచ్చిన ఎలా బిడ్డ వచ్చిన ఎలా మళ్ళీ గుర్తొచ్చింది. మీరు వచ్చిన తర్వాత వరద వర్షాలు రావు, నీళ్ళు రావు, అదే మళ్ళీ రిపీట్ అయింది. ఆ రిపీట్ అవడం మూలంగా ఇవాళ మీరు పట్టిసీమను మళ్ళీ వదలాల్సి వచ్చింది. అంత తప్ప ఇంకోటి కానే కాదు. అన్నీ ఇటువంటి మాటలు మాట్లాడటం, అల్లరి చేయటం అల్లరి చేయటం, ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదని చెప్పటం, జగన్మోహన్ రెడ్డి గారు మాదిరి కుంటుపడిపోయింది అంటాం, డబ్బులు లేవంటాం. ఏ డబ్బులు నువ్వు దిగెళ్ళిపోయేటప్పుడు పంతొమ్మిదిలో నువ్వు దిగెళ్ళిపోయేటప్పుడు ఎంత నిల్వలు ఉన్నాయి? డబ్బులు లేవు, అప్పుడు అప్పులే ఉన్నాయి కదా. ఇప్పుడు అంటే ఉంటే నీకు తెలుసుగా, అప్పులు చేసే సంక్షేమ పథకాలు కానీ మిగిలినవి కానీ చేస్తుంది. డబ్బులు లేవని మీ అందరికీ తెలిసిందేగా. సృష్టిస్తున్నారుగా సంపదని, సంపదను సృష్టించండి, మీరు అన్న వాగ్దానం నిలబెట్టుకోండి. ఏదైతే మేమేమి పెద్ద మీరు ఇంకా చేయలేదు అది చేయలేదు అంటాం కాదు, మీరు ఏదైతే చెప్పారో ట్వంటీ నైన్ జీవో ఇచ్చారో ఆ జీవోని క్లారిటీ ఉండి ప్రతి ఇంట్లో చదువుకుంటున్న అమ్మఒడి ప్రతి పిల్లవాడికి పడుతుందా పడుతుందా చెప్పండి. అట్లాగే మిగిలిన పనులు చేస్తారు, రైతు భరోసా ఇస్తున్నారు కదా, ఇరవై వేల రూపాయలు వ్యవసాయ తండ్రి వచ్చింది ఇవ్వండి. ఇవన్నీ ఇవ్వకోకుండా వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది, వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది, డబ్బులు లేకుండా చేసిందంటే డబ్బులుంటే ఇంకా ఇళ్ళు ఎక్కువ చేసేవాళ్ళుగా అప్పులు చేసి చేశారు నిజమే. నువ్వు అప్పులు చేయకుండా సంపదను సృష్టించి నువ్వు చేస్తానన్న మాటని నీ వాగ్దాన్ని నిలబెట్టుకో, అదే మేము అడిగేది. దాన్ని తీసుకెళ్ళి కేసులు పెట్టి అలా రేటు దివిసీమ నీటి తలపారును నాశనం అయిపోయిందంట. దానికి నేను చాలాసార్లు చెప్పా, డెల్టా ఆధునీకరణలో నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ అయినాయి. ఆ శాంక్షన్ అయినప్పుడు నువ్వు అవుట్ ఫాల్స్ ఫీజు కట్టుకోకుండా వంతులు ఎందుకు కట్టావు అని అడిగా. నువ్వేమంటావు, సిబిఐ ఎంక్వైరీ అయ్యి ఇంకొక ఎంక్వైరీ ఏమంటావు. ఇప్పుడు నీ దాంట్లో నువ్వే ఎంక్వైరీ ఎంచుకో, అది ఎందుకు రాలేదు? ఎన్ని ఎవరి మీదన్నా బుర్ర జల్లటం, పని తప్పుకుంటాం చేయబాకండి. ఇప్పుడు నాలుగు వేల ఎకరాలు నాటే లేదంటే ఇప్పుడు వాళ్ళందరూ ఐడియా సిద్ధంగా ఉన్నారంట. ఈ టైం వచ్చినాయి కారణం ఇంకా ముందు రాలేదా పోయినసారి? ఒకసారి చూడండి. ఇవన్నీ ఏంటంటే చెప్పడానికి పనికి వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఇబ్బంది పెట్టడం కోసం దొంగ కేసులు తప్పుడు కేసులు పెట్టి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పుడు మీరేదో ఇరగదీసేసాం పొడి చేసామని చెప్తున్నారు. ఆ రోజు పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీటు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినాయి. ఇవాళ నీకు పద్నాలుగు ఎక్కువ వచ్చినాయి, పదమూడు అరవై నాలుగు వచ్చినాయి. అదేదో పెద్ద అన్నీ వచ్చేసినాయి అనుకుంటే ఇప్పుడు తమిళనాడు ఇవన్నీ చూస్తున్నాం ఎప్పుడు ఎట్లా మారిపోతున్నాయో. మీరు మంచిగా చేయండి, మంచిగా చేయకుండా ఆడు బాగా చేయలేదు, మెడికల్ కాలేజీ నాశనం చేశారు. మెడికల్ కాలేజీ ఏం రాశారు? పదిహేడు మెడికల్ కాలేజీ ఇచ్చారు, నాలుగు పోర్టులకి వర్క్ జరుగుతుంది. వీటిని అన్నిటిని పక్కన పెట్టి అది పాడైపోయింది, ఇది పాడైపోయింది, అంతా జగన్మోహన్ రెడ్డి గారి మూలంగా స్కూల్స్ నాశనం అయిపోయినాయి, పిల్లలు నాశనం అయిపోయి, వాళ్ళు నాశనం అయిపోయి, గంజాయి అమ్ముతున్నారు. ఎన్ని జగన్మోహన్ రెడ్డి గారిని చెప్తావు, నువ్వు చేయి, వచ్చావు కదా అంతకుముందు ప పంతొమ్మిది వరకు ఎట్లా చేసావు?
అట్టగే ఉంది. ఇప్పుడు చూడు, ఇప్పుడు చేసి చూపించి ఇవన్నీ చేయకోకుండా ఇవన్నీ లేకోకుండా మిగిలిన నాలుగు వేలు ఎకరాలు కూడా నాటేసుకుని సిద్ధంగా ఉన్నారు. కాలంలో నీళ్ళు లేవు, చెరువుల వరకు తోడుకోమన్నావు. ఇవాళ పట్టిసీమను వదలాల్సిన పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా గొడ్డు వచ్చిన ఎలా బిడ్డ వచ్చిన ఎలా మాదిరిగానే ఇవాళ ఈ పనులన్నీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మంచి జరిగింది. ఇంకోటి మాత్రం ఏంటంటే వాస్తవంగా ఇది సపరేట్గా చేస్తాను చూసుకోండి. ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న అనేక సంఘటనలు మీరు చూస్తూనే ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద మూడు సంవత్సరాల క్రితం జరిగిన కేసుని మళ్ళా ఆయన్ని దాంట్లో ఇరికించి కక్ష సాధించడం కోసం మళ్ళా ఆ కేసు రఘురామకృష్ణ గారు మళ్ళీ పెట్టి రీఓపెన్ చేసి నడపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కక్ష సాధింపు చర్య, నూటికి నూరు పాళ్ళు కక్ష సాధింపు చర్య. ఆ రోజు సుప్రీంకోర్టు దాన్ని తోసేసింది. ఇవాళ మళ్ళా కొత్తగా తీసుకొచ్చి ఈ పని చేయటం ఏంటంటే అధికారం వచ్చింది కనుక అధికారాన్ని అడ్డం పెట్టుకుని మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడం కోసం, అబాస్పాలు చేయటం కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇది చాలా తప్పుది. ఇది అందరూ ప్రజలందరూ గమనించాలని, ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ కేకేసి ఇక్కడ మాట్లాడటం జరుగుతుంది. దాన్ని కొంచెం ప్రజల మధ్యలో తీసుకెళ్ళటం కోసం ఆ పాత విషయాలు ఎప్పుడో జరిగిన దాన్ని తీసుకొచ్చి వాళ్ళు అధికారం వచ్చిందని చెప్పి పోలీసు వారి మీద కొద్ది కొద్ది మంది పోలీసు వారి మీద ఈ కేసు పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. అసలు దాంట్లో ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం, మాజీ ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం ఉంటుంది, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం ఉంటుంది? ఇదంతా ఏంటంటే ఒక అల్లరి చేయటం కోసం, ఆయన్ని కేసులో పెట్టి ఇబ్బంది పెట్టడం కోసం చేసే ప్రయత్నం తప్ప ఇంకోటి కానే కాదు.